Hi, good evening to all. అందరికి నమస్కారం. నేను సురేష్, మీ Badvel pillodu. కడప జిల్లా బద్వేల్ పట్టణ పోలీస్ స్టేషన్ సబ్ జైల్ ఆవరణంలో వెలిసినటువంటి శ్రీ శ్రీ కనకదుర్గాదేవి దేవాలయం నందు ఆషాఢ మాసంలో బ్రహ్మోత్సవాల కార్యక్రమం. మనకు ఆషాఢ మాసం అంటే తొందరగా గుర్తుకొచ్చేది ఏంటంటే హైదరాబాద్లో జరుగుతున్నటువంటి బోనాల జాతర, అలాగే ఆంధ్రప్రదేశ్లో వారాహి నవరాత్రోత్సవం. కానీ ఇవాల్టి రోజున ఇక్కడ ఆషాఢ మాసం సందర్భంగా అమ్మవారి యొక్క ఉదయం నుంచి ప్రత్యేకమైనటువంటి ఒక అలంకరణ. అంటే మనం ఎప్పుడు చూసే, గతంలో మనం ఎక్కడైనా కానీ ఎప్పుడైనా కానీ చాలా అరుదుగా చూస్తూ ఉంటాం. ఏది? ఖర్జూరపు పండ్లతో అలంకరణ కార్యక్రమం. ఇవాటి రోజున అంత గొప్ప ఖర్జూర పండ్లతో అలంకరణ కార్యక్రమం తదనంతరం సాయం సంధ్యా సమయంలో అమ్మవారి ఉత్సవ విగ్రహమూర్తికి పల్లకి సేవ కార్యక్రమం మరి కొద్దిసేపట్లో మా యొక్క యూట్యూబ్ ఛానల్ తరపు నుంచి ప్రత్యక్ష ప్రసారం కల్పించబోతున్నాం. ఇవాల్టి రోజున శ్రీ శ్రీ కనకదుర్గాదేవి దేవాలయం నందు ఆషాఢమాస బ్రహ్మోత్సవాల సమయంలో ఉదయం నుంచి మనం పలు రకాల సేవా కార్యక్రమాలు, అలాగే ఇవాల్టి రోజున సాయం సంధ్యా సమయంలో, ప్రదోషకాల సమయంలో గుడి ఉత్సవ కార్యక్రమం మరి కొద్దిసేపట్లో ఎంతో అంగరంగ వైభవంగా జరగబోతుంది. ఆ యొక్క మనం చూస్తున్నాము, ఆ యొక్క ఉత్సవమూర్తి తల్లిని చూడడానికి రెండు కన్నులు కూడా చాలవు. ఎంత గొప్ప సాక్షాత్తు ఆ కనకదుర్గాదేవి యొక్క మహిమలు ఎంతో గొప్పవి. ఆషాఢ మాసంలో అమ్మవారికి అత్యంత ప్రీతికరమైన మాసం. ఈ యొక్క మాసంలో, ఈ యొక్క ఆషాఢ మాసంలో భక్తులు ఉపవాసం ఉండి దాన ధర్మాలు చేసినట్లయితే మనం చూడొచ్చు. ఉదయం అమ్మవారి యొక్క అలంకరణ ఖర్జూర వనంలో కనకదుర్గాదేవి సాక్షాత్తు భక్తులకు దర్శనమిచ్చే విధంగా ఆ యొక్క కనకదుర్గాదేవి ఖర్జూర వనంలో ఉన్నంత సమయంలో ఇవాల్టి రోజున భక్తులు ఈ యొక్క దర్శనం గతంలో కని విని ఎరుగని రీతిలో మొట్టమొదటిసారిగా ఖర్జూరపు పండ్లతో అమ్మవారి అలంకరణ కార్యక్రమం ఎంతో గొప్పగా చేశారు. ఇవాల్టి యొక్క ఆషాఢ మాసం సందర్భంగా అమ్మవారి యొక్క గుడి నందు మనం చూడండి, ఎంతో సుందరీకరణంగా ఇవాల్టి రోజున ఈ యొక్క గుడి ముస్తాబయ్యింది.
Aryavysya Corporation State Director Paritala Venkata Subbaiah గారు ఇవాల్టి రోజున మరి కొద్దిసేపట్లో మనం చూడండి, అమ్మవారి యొక్క గుడి ఉత్సవ కార్యక్రమం మొదలైంది. ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రత్యక్ష ప్రసారంగా వీక్షించాలి అని అనుకుంటే Badvel pillodu అనే యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీరు ఈ యొక్క కార్యక్రమాన్ని వీక్షించవచ్చు. అలాగే ప్రతి శుక్రవారం నాడు అమ్మవారి యొక్క గుడి ఉత్సవ
కాళికా మాతకి, మహాలక్ష్మీ మాతకి, మహాసరస్వతి మాతకి. జై భవానీ, జై భవానీ, జై దుర్గా, జై దుర్గా, జై భవానీ, జై భవానీ. దుర్గా మాతాకి.
చిన్నగా, చిన్నగా, చిన్నగా. యువత సైడ్ నుంచి ఎవరు ఉన్నారు? ముందుకు వచ్చి తిరగామా?
చేతులు వేసుకోండి.
ఒక సెకండ్, ఒక సెకండ్ ఆగండి, చేతులు దగ్గర తీసుకోండి.
దుర్గా
దుర్గా మాతాకి. జై దుర్గా, జై దుర్గా, జై భవానీ, జై భవానీ.
ముందు రావాలి, ముందు రండి.
ఐదా.
దుర్గా మాతాకి.
జై దుర్గా, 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 జై
దుర్గా మాతాకి.
జై దుర్గా.
గట్టిగా.
తొమ్మిదంటే నవగ్రహాలు, ఎనిమిదంటే అష్టదిక్పాలకులు, ఏడంటే సప్త ఋషులు, ఆరంటే షట్చక్రవర్తులు, ఐదంటే పంచపాండవులు, నాలుగంటే నలుదిక్కులు, మూడంటే త్రిమూర్తులు, రెండంటే సూర్యచంద్రులు, ఒకటంటే కనకదుర్గ.
మాతాకి, దేవరాజ కాళికా మాతాకి. అట్లా చేతులు కట్టుకోండి. అట్లా ముందుకు రండి, అట్లా ముందుకు రండి. అట్లా చేతులు
దుర్గా మాతాకి.
ఆషాఢ మాసం, ఆషాఢ మాసంలో అమ్మవారి బ్రహ్మోత్సవాల్లో భాగంగా ఇవాల్టి రోజున శ్రీ శ్రీ కనకదుర్గాదేవి దేవాలయం నందు, శ్రీ శ్రీ కనకదుర్గాదేవి దేవాలయం నందు అమ్మవారి ఆషాఢ మాసంలో భాగంగా ఇవాల్టి రోజున అమ్మవారి గుడి ఉత్సవ కార్యక్రమం ఎంతో అద్భుతంగా, ఘనంగా జరుగుతుంది. అంటే ఈ యొక్క గుడి ఉత్సవ కార్యక్రమాన్ని భక్తుల కోసం ప్రత్యక్ష ప్రసార కార్యక్రమం కూడా కల్పిస్తున్నాం. కానీ
జై దుర్గా.
జై జై దుర్గా.
జై దుర్గా.
జై జై దుర్గా.
ఆగండి, ఆగండి.
హలో.
Okay, okay.
పెద్దమ్మ, ముందుకు రా, కిందికి రా, పెద్దమ్మ.
అమ్మవారిని ఊరేగిస్తున్న సమయంలో అమ్మవారికి ఎదురుగా ఉత్సవ విగ్రహం ఉంటుంది. అమ్మవారికి ఎదురుగా హారతి ఇచ్చి అమ్మవారిని గుడి ఉత్సవం అంటే గుడి చుట్టూ ఊరేగింపు.
లాస్ట్ రౌండ్ పక్కకి రానిగా.
అట్లని చెప్పేవాళ్ళు.
అంటే ఎనిమిది కాదు, తొమ్మిది అంటే తొమ్మిది కాదు, 10 అంటే 10 కాదు, 10 అంటే దశావతారాలు, తొమ్మిది అంటే నవగ్రహాలు, ఎనిమిది అంటే అష్టదిక్పాలకులు, ఏడంటే సప్తఋషులు, ఆరంటే షట్చక్రవర్తులు, ఐదంటే పంచ పాండవులు, నాలుగంటే నాలుగు దిక్కులు, మూడంటే త్రిమూర్తులు, రెండంటే సూర్యచంద్రులు, ఒకటంటే నువ్వే తల్లి.
జై శరణ! జై శరణ! జై శరణ! జై శరణ! టెంకాయ ఉంది, ఇక్కడ దగ్గర ఉంటే లాస్ట్ ఒక టెంకాయ, ఒక టెంకాయ.
ఆషాఢ మాసంలో అమ్మవారి
దుర్గా మాతాకి! దుర్గా మాతాకి!
రోజు. అటువంటి ఆషాఢ మాసంలో ఇవాల్టి రోజున ఉదయం నుంచి పలు రకాల కార్యక్రమాల తదనంతరం ఇవాల్టి సాయంత్రం సమయంలో అమ్మవారికి గుడి ఉత్సవ కార్యక్రమం.
అట్నే ముందుకు రండి, చేతుల మీద.
ఈ యొక్క ఆషాఢ మాసంలో భక్తులు అమ్మవారికి ఉదయం నుంచి ఉపవాస దీక్ష ఉండి దాన ధర్మాలు చేసినట్లయితే ఆషాఢ మాసంలో ఉదయం నుంచి ఉపవాసాలుండి దాన ధర్మాలు చేసినట్లయితే సాక్షాత్తు ఆ పరమశివుడే మనకు అనుగ్రహించి ఆ అమ్మవారి కృప కల్పిస్తారని మన పురాణాల్లో చెప్తూ ఉంటారు. అంతటి గొప్ప కార్యక్రమం, అంతటి గొప్ప నెలైనటువంటి ఆషాఢ మాసంలో ఎవరైనా సరే భక్తులు ఉపవాసం ఉండి దాన ధర్మాలు చేసినట్లయితే, అంటే ఎక్కడైనా సరే ఈ మధ్య కాలంలో మనం అన్నప్రసాద వితరణ అనేది ఒక కొత్తగా మనం తీసుకురావడం జరిగింది ఈ యొక్క గుడి నందు.
గతంలో మనం చూశాము, ఒకటి రెండు సార్లు అమ్మవారి మూలా నక్షత్రం సందర్భంగా అన్నప్రసాద వితరణ కార్యక్రమం చేపట్టడం జరిగింది. అటువంటి భక్తులు ఎవరైనా ముందుకు వచ్చి మూలా నక్షత్రం సందర్భంగా అన్నప్రసాద వితరణ చేయించాలని ఉండేవారు ఆలయ ప్రధాన పురోహితులను సంప్రదించవలసిందిగా కోరుకుంటున్నాం.
జై మాతా, జై మాతా. చెప్పు.
జై దుర్గా.
ఇక్కడ మళ్ళీ అమ్మవారిని ఆపడము, ఈ యొక్క శివునికి ఎదురుగా అమ్మవారికి టెంకాయ కొట్టి ఈ యొక్క హారతి ఇవ్వడం అనేది మనం గతంలో మొట్టమొదటిసారిగా ఈ యొక్క గుడిలో మనం చూడడం జరుగుతుంది. మనకు ఆషాఢ మాసం ముందుగా గుర్తొచ్చేది హైదరాబాద్‌లో బోనాల పండుగ, అలాగే మన ఆంధ్రప్రదేశ్‌లో వారాహి నవరాత్రులు. కానీ ఇక్కడ మొట్టమొదటిసారిగా ఈ యొక్క గుడి నందు ఒక అద్భుతమైన కార్యక్రమం చేపట్టడం జరిగింది. అలాగే ఈ నెల 9వ తేదీ అమ్మవారి జన్మ నక్షత్రం, మూలా నక్షత్రం సందర్భంగా స్వామివారికి, అమ్మవారికి ప్రత్యేకమైన అలంకరణ కార్యక్రమం ఎంతో ఘనంగా నిర్వహించబోతున్నారు.
ఇదో స్వామి, స్వామి.
దుర్గా మాతా కీ, దుర్గా మాతా కీ, దుర్గా మాతా కీ, భవానీ మాతా కీ,
జై.
దుర్గా మాతా కీ.
జై.
అందరూ తీసుకోండి, దయచేసి.
అమ్మవారి గుడి ఉత్సవ కార్యక్రమ తదనంతరం ఊంజల్ సేవలో అమ్మవారు ఇవాల్టి రోజున, అంటే మనం మొట్టమొదటిసారిగా ఇవాల్టి రోజున ఈ యొక్క కార్యక్రమం ప్రజలకు, భక్తులకు చూపించాలనే ఒక ముఖ్య ఉద్దేశంతో ఇప్పటి వరకు మనం ప్రత్యక్ష ప్రసారం కల్పించాం. కానీ ఏంటి ఊంజల్ సేవ, అమ్మవారిని ఉయ్యాల మాదిరిగా ఎలా ఊపుతారు, ఇప్పుడు మనం చూడబోతున్నాం. చూడండి, అద్భుతమైనటువంటి కళ్యాణం కడు రమణీయం సందర్భంగా అమ్మవారికి ఊంజల్ సేవ, అమ్మవారు ఎంతో సంతోషంతో అటు ఇటు ఊగుతుండడం అనేది ఎంతో గమనార్హం. ప్రతి ఒక్క భక్తులు అమ్మవారి యొక్క కృపకు పాత్రులు కావాల్సిందిగా, అంటే నేటి సనాతన ధర్మంలో
చూడండి, బయట చూడండి.
Badvel pillodu YouTube channel నుండి ప్రతిరోజు సంధ్యాకాలంలో ఉదయము ఆషాఢ జరిగే కార్యక్రమం అంతా లైవ్ పోతుంది. మళ్ళీ మళ్ళీ చూడాలన్నా కూడా యూట్యూబ్లోకి వెళ్ళి Badvel pillodu అని యూట్యూబ్ టైప్ చేస్తే మన ఆలయం జరిగే ప్రతి ఒక్క కార్యక్రమం అంతా. లక్ష కుంకుమార్చన కార్యక్రమం నిర్వహిస్తున్నారు దేవస్థానం వాళ్ళు. ప్రతి ఒక్కరూ ఈ లక్ష కుంకుమార్చన కార్యక్రమం నిర్వహించి అమ్మ అనుగ్రహం పొందాలని కోరుచున్నాము. ఆ నక్షత్రం రోజు గొలుసు కార్యక్రమం కూడా ఉంటుంది. శివకుమారి రామ సుశాంత రమాకాంత.